గుంటూరులోని బ్రాడీపేట 4/7 నందు సుహానా జ్యువెలరీ వర్క్ షోరూం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ 916 బంగారు, వెండి నగలు మా ప్రత్యేకత అని, అన్ని రకాల లైట్ వెయిట్ జ్యువెలరీస్ కలదని, 2 గ్రామ్స్ నుండి అందుబాటులో ఉన్నాయని, ఆర్డర్ చేసి ఇస్తామని, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కలదని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
నిత్య నూతనమైన వెరైటీలతో నెక్లెస్లు and customized designs are our speciality. Suhana Jewellery Works. Suhana Jewellery Works. Suhana
అన్న, ఒక్క నిమిషం అన్న. Okay madam.
ప్రియమైన ప్రేక్షకులందరికీ మా నమస్కారములు. మా షాప్ పేరు సుహానా జ్యువెలరీ వర్క్స్. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు సేల్ కూడా స్టార్ట్ చేశాము. మా షాప్ వచ్చి 4/7, బ్రాడీపేట, గుంటూరు. మా దగ్గర లైట్ వెయిట్ ఐటమ్ ఫేమస్ అండి. లైట్ వెయిట్ జ్యువెలరీ అన్ని నెక్లెస్లు, చైన్స్, నల్లపూసలు వచ్చి స్టార్టింగ్ 2 గ్రాముల నుంచి అందుబాటులో ఉంటాయి. కస్టమైజ్డ్ డిజైన్స్ మీరు ఏదైనా తెచ్చినా రెడీ ఆర్డర్ మీద చేయించి ఇస్తాము. హాల్ మార్క్ జ్యువెలరీ అండి. నమస్కారం.
ఏమేమి ఉన్నాయి చెప్పండి.
లైట్ వెయిట్ నెక్లెస్లు ఇది వచ్చి 22 గ్రామ్స్లో ఉంటుందండి. ఇదే ఐటమ్ మీరు బయట 40 గ్రామ్స్లో చేస్తారు. మనం ఏంటంటే లైట్ వెయిట్లో 22 గ్రామ్స్లో చేస్తాము.
పూసలు 2 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి మా దగ్గర. 2 grams, 4.5 gram, 3 gram అండి. మినిమం 4 గ్రామ్స్ దాకా ఉంటాయండి.
అందరూ వినియోగించుకోవాలి గుంటూరు.
అందరూ వినియోగించుకోవాలండి. నల్ల పూసలు sir, 4.5 gram sir, stone item, light weight item sir.
మీరు కూడా ఒకసారి అడ్రస్ చెప్పి.
అడ్రస్ చెప్పి అందరూ గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలని చెప్పి.
4/7, Brodipet sir. అందరూ speciality light weight jewellery sir. మీరు తప్పకుండా వేచేసి ఒకసారి టెస్టింగ్ చేసి చూసుకోండి.
సార్ మీరు.
4/7, Brodipet sir.
Shop వచ్చి సుహానా జ్యువెలరీ వర్క్స్, 4/7, బ్రాడీపేట, గుంటూరు. మీరందరూ ఒకసారి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. మా ఫోన్ నెంబర్ 7032351103. మరి ఒక నంబర్ 6309341559.
ఓకే.
Thank you.
Ready అన్న, కొంచెం మొబైల్ ఫోటో డౌన్ చేయాలి. కొంచెం క్రాస్గా తిరిగి దగ్గర రా నాన్న. చాలు, రెడీ. అందరూ ఒకసారి ఇలా చూడరా మేడం, మీరు కూడా కొంచెం నవ్వుతారు. రెడీ రెడీ అన్న.
ఆగేదా?